భూమిపై నాలుగింటి మూడు వంతులు నీరే ఉంది. మహాసముద్రాల రూపంలో పుడమికి ఊపిరితిత్తులుగా పనిచేస్తూ ఊపిరి అందించడం వల్లనే మానవాళి నిక్షేపంగా జీవిస్తుంది. లక్షల సంవత్సరాలు ఈ ప్రస్థానంలో మానవాళి అనేక రకాలుగా అభివృద్ధి చెందింది. సముద్రాలపై ప్రయాణిస్తూ తమ జీవనోపాధిని పెంచుకున్నారు. అప్పట్లో ముఖ్యమైన వర్తకాలు, ప్రయాణాలు నౌకల్లోనే సాగేవి. అలా రాజులు గతించారు, రాజ్యాలు గతించాయి. ఎన్నో వేల సంవత్సరాలుగా సాగిన ఈ ప్రస్థానంలో సముద్రంలో ఎన్నో నౌకలు ప్రమాదవశాత్తు మునిగిపోయాయి. అందులో వేలాది మందితో పాటు అనంతమైన సంపద కూడా నీటిపాలైంది. నిజానికి సముద్రంలో కొన్ని ప్రాంతాలకు వెళ్లడం దాదాపు అసాధ్యమైన విషయమేనని చెబుతారు శాస్త్రవేత్తలు. ఆ చీకటి పాతాళంలోకి వెళ్లే సాంకేతిక పరిజ్ఞానం మానవాళికి ఇప్పటికీ అందకపోవడం విచిత్రంగా ఉంటుంది. అయితే అలా వేలాదిగా సంవత్సరాలుగా నీటి మునిగిన నౌకలు లక్షల సంఖ్యలో ఉన్నాయని అంచనాలున్నాయి. ఈ విషయం ఆధునిక టెక్నాలజీలు, ఉపగ్రహాలు, స్కానింగ్ ద్వారా తేలింది. మరి ఇన్నాళ్లుగా మహాసముద్రాల్లో మునిగిన నౌకల్లోని సంపద వెలికి తీయడం ఎలా అన్న విషయంపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. నేటికి దాదాపు వందేళ్ల క్రితం నాటివని చెబుతున్న ఏజియన్ సముద్ర తీరంలోని యాంటికిథెరా అవశేషాలు ఇప్పటికీ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇందులో రెండు వేల ఏళ్లకు ముందు మునిగిపోయిన యాంటికిథెరా పాలరాతి శిల్పాలు, కాంస్య విగ్రహాలు ఉన్నాయి. ఇదొక్కటే కాదు, ఎక్కడో సముద్రంలో మునిగిపోయిన నౌకలకు చెందిన మూడు కొత్త శిథిలాలను గుర్తించినట్లు యునెస్కో తాజాగా వెల్లడించింది. వీటిలో రెండు శిథిలాలు వేల ఏళ్ల నాట్లుగా చెబుతున్నారు. అయితే ఇలాంటివి సముద్రంలో ఎన్ని ఉండవచ్చు అన్న చర్చ తాజాగా మొదలైంది. అయితే ఇలాంటి చాలా నౌకలు అవశేషాలు సముద్రం అడుగున ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. తూర్పు, పశ్చిమ మధ్యధరా సముద్రాలను కలిపే పగడపు దిబ్బలు కలుపుతూ ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని వేల ఏళ్ల నుంచి నౌకలు ఉపయోగిస్తున్నాయి. ఇక్కడ సముద్ర అడుగు భాగంపై multi beam sonar, under water రోబోలతో ఎనిమిది దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. దీంతో క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దం, క్రీస్తు శకం రెండవ శతాబ్దాలతో పాటు పంతొమ్మిదవ లేదా ఇరవైవ శతాబ్దాలకు చెందిన నౌకల అవశేషాలు కూడా వెలుగులోకి వచ్చాయి. నెదర్లాండ్స్ లో ఓ మోటార్ వేను నిర్మిస్తున్నప్పుడు పదివేల ఏళ్లకు ముందు ఉపయోగించిన ఒక చెక్క పడవ అవశేషాలు బయటపడ్డాయి. అయితే భారీ సముద్రాలు, నదులకు అవతల మనుషులు జీవించిన అవశేషాలు అంతకు చాలా ఏళ్ల ముందే కనిపించాయి. దాదాపు యాభై వేల ఏళ్ల క్రితం ఆగ్నేయాసియాకు చెందిన కొందరు వేటగాళ్లు కొన్ని వందల మైళ్ళ పొడవున కనిపించే ద్వీపాలను దాటి వెళ్లినట్లు చరిత్ర చెబుతుంది. వీరు ఆస్ట్రేలియాలోని న్యూ సౌత్ వేల్స్ లోని మంగో సరస్సు సమీపంలో జీవించినట్లు ఆధారాలు కనిపించాయి. ఎక్కడైతే సముద్రాలను దాటినట్లు ఆధారాలు కనిపించాయో అదే ప్రాంతాల్లో పురాతన నౌకలు, పడవలు, శిథిలాలు కూడా బయటపడుతున్నాయి. నేడు సముద్రాల్లో వేల ఏళ్ల నాటి వాణిజ్యం, యుద్ధాలు, అన్వేషణకు సంబంధించిన శిథిలాలు కనిపిస్తున్నాయి. వెండి బంగారాలతో నిండిన సముద్రపు దొంగల పడవలు కూడా ఈ మునిగిపోయిన నౌకల్లో ఉన్నాయి. చైనా తలపెట్టిన సిల్క్ రోడ్డు మార్గంలో రవాణా నౌకలు, రాకుమారులతో పాటు అదృశ్యమైన విలాసవంతమైన నౌకలు, పురాతన చేపల వేట పడవలు, నౌకా విధ్వంసక నౌకలు, జలాంతర్గాములు, టైటానిక్ లాంటి భారీ ప్రయాణికులు నౌకలు ఇలా చాలా వరకు ఇప్పటికీ సముద్రం అడుగునే శిథిలావస్థలో ఉన్నాయి.
అలాంటి ఎన్నో అవశేషాలతో నిండిన కొన్ని నౌకలు నుంచి సేకరించే శిథిలాలు పురావస్తు శాస్త్రవేత్తలను ఆకర్షిస్తున్నాయి. వీటిలో కొన్ని వస్తువులు మ్యూజియంలో ప్రత్యేక ఆకర్షణంగా నిలుస్తున్నాయి. కేవలం రెండో ప్రపంచ యుద్ధంలోనే పదిహేను వేల నౌకలు సముద్రంలో మునిగిపోయినట్లు అంచనాలున్నాయి. మునిగిపోయిన నౌకల అవశేషాలపై చాలా డేటాబేస్లు అందుబాటులో ఉన్నాయి. అయితే మొత్తం ఎన్ని నౌకలు సముద్రంలో దాగున్నాయనే అంశంపై అంచనాలు ఒక్కో చోట ఒక్కోలా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ విషయాలు నిజానికి దగ్గరగా ఉండటం విశేషం. ఆన్లైన్ సర్వీస్ రెక్సైట్ లో అయితే వీటి సంఖ్యను రెండు లక్షల ఎనిమిది వేల ఆరు వందలుగా చెప్తున్నారు. వీటిలో ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నూట పది నౌకలు ఎక్కడ మునిగాయో ఆ ప్రాంతాన్ని పరిశోధకులు గుర్తించారు. అయితే గ్లోబల్ మారిటైమ్ రెక్స్ డేటాబేస్ అంచనాల ప్రకారం మొత్తం మునిగిన నౌకలు, పడవల సంఖ్య రెండు లక్షల యాభై వేలకు పైగానే ఉంటుంది. వీటిలో కొన్ని నౌకలు ఇప్పటికీ కనిపించలేదని చెబుతున్నారు. అంతేకాదు, రికార్డుల్లో నమోదైన మునిగిపోయిన నౌకల వివరాలు వాస్తవంలో మునిగిన నౌకలతో పోలిస్తే చాలా తక్కువగా ఉండవచ్చు. యునెస్కో అంచనాలు అంతకన్నా ఎక్కువగానే ఉన్నాయి. మీకు తెలుసా, యునెస్కో చెబుతున్న వివరాల మేరకు ముప్పై లక్షలకు పైగా ఇలాంటి శిథిలాలు ప్రపంచ సముద్రాలు అడుగు భాగంలో దాగి ఉన్నాయి. గతంలో లోతు తక్కువగా ఉండే ప్రాంతాల్లో అనుకోకుండా మరికొన్నిసార్లు అన్వేషణలో భాగంగా చాలా నౌకల శిథిలాలు బయటపడ్డాయి. అయితే నేడు అధునాతన సబ్మెర్సిబుల్స్, కొత్త కెమెరాలు, సోనార్ టెక్నాలజీలతో వీటిని గుర్తించడం తేలికవుతుంది. గతంలో ఆ ప్రాంతాలకు మనుషులు వెళ్లడం ఇన్నాళ్ళు అసాధ్యంగానే ఉంది. అయితే తాజా టెక్నాలజీలు ఈ సమస్యకు ఓ పరిష్కారం చూపిస్తున్నాయి. ఈ అంతు చిక్కని అవశేషాలు అన్ని చోట్ల ఒకేలా లేవు. కొన్ని ప్రమాదకర మార్గాలు ఇలాంటి శిథిలాలకు హాట్స్పాట్లుగా ఉన్నాయి. ఫౌర్నీలో ఇప్పటి వరకు యాభై ఎనిమిది నౌకల అవశేషాలు బయటపడ్డాయి. రెండు వేల పదిహేనులో కేవలం ఇరవై రెండు రోజుల్లోనే ఇక్కడ ఇరవై మూడు నౌకల అవశేషాలు బయటపడ్డాయి. ఈ ఒక్క చోటే ఇన్ని శిథిలాలు బయటపడడం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఫౌర్నీ దీవులు సమూహం అంత ప్రమాదకరమైనవేమీ కాదు. అయితే ఈ ప్రాంతాన్ని జనం ఎక్కువగా తమ పడవలు నిలిపేందుకు ఉపయోగించుకునేవారు. అయితే ఈ శిథిలాలపై పరిశోధనలు ఎందుకు జరుపుతున్నారన్న విషయానికి వస్తే వాటిలోంచి బయటపడే వెండి, బంగారం గురించి ఎంత మాత్రం కాదు. వాటి కోసం అక్రమార్కులు నిత్యం ఏదో చోట అలాంటి పనులు చేస్తూనే ఉన్నారు. కానీ పరిశోధకులు ఆలోచనలు వేరేగా ఉంటాయి. వీటిని బయటకు వెలికి తీయడం ద్వారా ఆనాటి ప్రజలు ఎలా జీవించేవారో తెలుసుకునేందుకు ఈ శిథిలాలు ఉపయోగపడతాయి. అంతేకాదు, భవిష్యత్తులో జరగబోయే పడవల ప్రమాదాల గురించి వీటి ద్వారా ఓ అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ఒక్కోసారి వీటిలో అపారమైన సంపద కూడా బయటపడుతుంటుంది. కొన్నిసార్లు ఇది సమస్యలకు దారితీసే సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, వీటిని వెలికి తీసే క్రమంలో ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. పదిహేడు వందల ఎనిమిది జూన్ ఎనిమిది సాయంత్రం ఏడు గంటలకు కొలంబియాలోని కరేబియా తీరంలో శక్తివంతమైన పేలుడు సంభవించింది. దాదాపు రెండేళ్లకు ముందు స్పెయిన్ నుంచి బయలుదేరిన శాన్జోస్ నౌకలో ఈ పేలుడు సంభవించింది. చక్కెర, మసాలా దినుసులు, విలువైన లోహాలతో అమెరికాకు ఈ నౌక బయలుదేరింది. వాటితో పాటు వెండి, పచ్చలు, బంగారం లాంటి విలువైన సంపదతో వస్తున్న ఈ నౌక ఒక బ్రిటిష్ నౌకతో పోరాడాల్సి వచ్చింది.
గంటల పాటు పోరాటం తర్వాత శాన్ జోస్లోని గన్ పౌడర్ నిల్వలపై దాడి జరిగింది. దీంతో దాదాపు ఆరు వందల మంది సిబ్బందితో వెంటనే ఇది మునిగిపోయింది. మూడు వందల ఏళ్ల తర్వాత రెండు వేల పదిహేనులో దీని అవశేషాలను కొలంబియా నౌకాదళం గుర్తించింది. దీనిలో ఫిరంగులు, సిరామిక్స్, నాణేల అవశేషాలు కనిపించాయి. దీనిలో వస్తువులు విలువ పదిహేడు బిలియన్ డాలర్లుగా చెబుతున్నారు. అంటే మన కరెన్సీలో అయితే లక్ష నలభై వేల నూట యాభై రెండు కోట్లుగా తేలింది. అయితే ఇది ఎవరికి చెందుతుందనే విషయంపై అంతర్జాతీయంగా దేశాల మధ్య వివాదం చెలరేగింది. రాబోయే రోజుల్లో ఇలాంటి వివాదాలు సర్వసాధారణం కాబోతున్నాయి.